వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిరసిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు వెళ్లి ఎంఆర్ఓకి ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటు వ్యక్తులను అప్పగించడానికి తక్షణమే నిలుపుదల చేయాలని కోరుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, రాష్ట్ర కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా అనుబంధ సంఘాల అధ్య జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ అనుబంధ సంఘాల అధ్యక్షులు, డివిజన్ ఇన్ఛార్జీలు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ మరియు నెల్లూరు రూరల్ మండల నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ అనుమతితో ఈ రాష్ట్రంలో పేద బడుగు వర్గాల కోసం విద్య, వైద్యం రెండు కూడా అందుబాటులో ఉండాలని పదిహేడు మెడికల్ కాలేజీలు ఆయన అనుమతి తీసుకొని వచ్చి ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయల అంచనాతో ఆ కాలేజీలన్నీ కూడా నిర్మాణం చేయవచ్చు అనేటటువంటి సంకల్పంతో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపుగా ఆరు మెడికల్ కాలేజీలు నిర్మించడం జరిగింది. అందులో ఐదు కాలేజీలు అధ్యాపకులతో పాటు పూర్తి ఫ్యాకల్టీతో ఫంక్షనరీగా మారి విద్యార్థులు చేరి ఆ కాలేజీలు ప్రస్తుతం యాక్టివ్గా నడుస్తూ ఉన్నాయి. పులివెందల్లో ఉన్నటువంటి ఆరవ మెడికల్ కాలేజీ అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో వారు కేంద్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి మెడికల్ అసోసియేషన్ అనుమతి రాక అధ్యాపకులు పూర్తి స్థాయిలో లేనందువల్ల దానికి అడ్మిషన్లు జరగలేదు. కానీ ఆ కాలేజీ కూడా పూర్తిగా నిర్మాణం జరిగింది. మరి పదకొండు కాలేజీలు వివిధ స్థాయిల్లో నిర్మాణ దశలో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ప్రజలకు ఏమి తెలుసు అనేటటువంటి ఆలోచనతో, వాళ్ళకు తెలియదులే, మనం ఏది చెప్పినా జరగద్దు అనేటటువంటి ఆలోచనతో కూటమి ప్రభుత్వంలోని అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా స్పీకర్ గారు, ఆయన మంత్రివర్గంలో ఉండే ఆయన సహచరులందరూ కూడా ఈ కాలేజీలన్నీ బూటకం ఈ కాలేజీలు అసలు నిర్మాణమే జరగలేదు, అసలు జీవోనే రాలేదని తప్పుడు ప్రచారం చేయటం మొదలుపెట్టారండి. మరి అది చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జీవో కాపీ విడుదల చేసి చూపించారు. ఆయన, అయ్యా ఇదిగో జీవో కాపీ, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ జీవో రిలీజ్ అయిందని ఆ కాపీని చూపించడం జరిగింది. మరి అదేవిధంగా వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజీల ఫోటోలు ఈరోజు మళ్ళీ పాంప్లెట్ల రూపంలో ప్రచురించి ప్రజలకు చూపించడం జరిగింది. పాత్రికేయుల ముఖంగా కూడా వాటిని అన్నింటినీ కూడా చూపు కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ఒక వినతి పత్రాన్ని గవర్నమెంట్ అధికారులకి ఇవ్వడానికి నిశ్చయించుకొని ఈరోజు స్థానిక రూరల్ ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గరకు వెళ్ళి వారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి మేమందరం కూడా రావటం జరిగింది. మరి మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రజాహిత కార్యక్రమాల్లో పాల్గొంటూ మేము ప్రజలకు అండగా ఎల్లవేళలా ఉంటామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్!